నమస్తే వెల్కమ్ టు అవర్ ఛానల్ నేను పద్మని ప్రస్తుతం పాటు ప్రముఖ ఆధ్యాత్మికవేత్త నారీసేన ఫౌండర్ దత్త ఉపాసుకురాలు శ్రీమతి లతా దత్త గారు మనతో పాటు ఉన్నారు మాట్లాడదాం నమస్తేకా జయగురుదత్త శ్రీ గురుదత్తాకా అక్క ఫారెన్ లో సెటిల్ అవ్వాలి అనేది మరి ఈ మధ్య కాలంలో తగ్గిందో తగ్గలేదో తెలియదు కానీ ఆ కోరిక అయితే ఉంటుంది జనరల్ గా కానీ ఆ ఒక రూపాయి తక్కువ సంపాదించుకున్న మన పిల్లలు మన కళ్ళ ముందు ఉండేటటువంటి తృప్తి ఉండేటటువంటి భరోసా మరొకటి ఉండదు అంతే కదా అక్కడికి వెళ్ళి ఓకే అక్కడికి వెళ్ళి ఎక్కువ సంపాదించుకుంటామేమో మొన్న మంచిగా ఒక వీడియో చూసాను అక్క సందర్భం వచ్చింది చెప్తున్నా ఐదు అడుగుల ఐదు అడుగులు మల్లెపూలు పదమూడు వందలు అట <laughs> Ammo. ఐదు అడుగుల పదమూడు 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 అంటే ఎన్ని ఎన్ని మూరలు ఓ పది అనుకుందాం వందలు చాలా మీకు మీకు తెలియందా దేశాలు తిరిగారు ఇట్లా ప్యాషనెట్ గా ఉంటారు ఏదైనా ఉండని అని గానీ వెళ్ళాలి మా పిల్లలు వెళ్ళాలి లేకపోతే మేమే వెళ్ళి సెటిల్ అవ్వాలి ఫారెన్ లో సెటిల్ అయితే తొందరగా కష్టాలు తీరిపోతాయి అదర్ సైడ్ ఆఫ్ ద కాయిన్ మాట్లాడుకుంటే తొందరగా కష్టాలు తీరుతాయి కొంత తొందరగా సెటిల్ అవ్వాలి ఉద్యోగం రావాలి మా పిల్లలకి అక్కడ ఎంఎస్ పూర్తి చేశారు ఉద్యోగాలు రావట్లేదు అని ఎంతో మంది అడుగుతారు పద్మిని అలాగే వచ్చినా వాళ్ళు అక్కడ సెటిల్ అవ్వాలి అని కూడా ఎంతో అడుగుతాం సేఫ్టీ వైజ్ చెప్పండి అయితే ఎట్లా ఉంటుంది చాలా సార్లు వెళ్ళి ఉన్నారు కొన్ని ఏరియాస్ లో చాలా ప్రాబ్లం అంటే కొన్ని ఏరియాస్ ఉండేవి అవి ఏంటి అని అంటే ఎక్కువ అక్కడ నల్ల జాతీయులు వాళ్ళకి ఏంటంటే వాళ్ళు విచక్షణారహితంగా ప్రవర్తిస్తారు తెలీదు అందుకే అక్కడ అస్సలు చేతులు డాలర్స్ పెట్టుకొని వెళ్ళకూడదు బంగారం పెట్టుకొని వెళ్ళకూడదు అవునా ఒక ఉంగరం లాంటిది ఉన్నా కూడా లాక్కుంటారు చెవు కమ్మలు ఉన్నా కూడా లాగేస్తారు లాగేసుకుంటే పర్లేదు ప్రాణహాని కూడా కలిగిస్తారు పెట్టేస్తారు ఎవరేమో అని ముందే అలాంటి ప్రదేశాలు కూడా ఉన్నాయి అంటే అందరికీ అలా జరుగుతుందని లేదు కొన్ని ప్రదేశాల్లో అలా ఉంది కర్మ ఇదైతే కదా కర్మ కాలితే ఏం చేస్తాం కదా అయితే సెక్యూరిటీ వైజ్ డెఫినెట్ గా మన దేశంతో కంపేర్ చేస్తే డెఫినెట్ గా సెక్యూరిటీ వైస్ చాలా హైలీ సెక్యూర్డ్ కంట్రీస్ హైలీ డిసిప్లైన్ కంట్రీస్ పే బాగా వచ్చే కంట్రీస్ అంటే ఒక డిసిప్లైన్ కి అలవాటు పడతాం అక్కడికి వెళ్ళిన తర్వాత అక్కడ ఎక్కడ పడితే అక్కడ చెత్తలు వేయటము లేదంటే ఇక్కడికి వచ్చాక మళ్ళీ అదే పద్ధతి ఉంటుంది కదా అక్కడ ఎందుకు ఉండదు అంటే ఫైన్ వేస్తారు వచ్చేసి ఫైన్ వేస్తారు కాబట్టి అలా అంటే కొంచెం లగ్జరీస్ లైఫ్ కి అలవాటు పడతారు అక్కడ అందుకనే ఎక్కువ అందరు ప్రిఫర్ చేసేది ఏంటంటే విదేశాల్లో ఎక్కువ మా జీతం పెరుగుతుంది ఇక్కడైతే డాలర్ రూపంలో వస్తుంది కానీ ఖర్చు కూడా అంతే అయిపోతుంది ఇప్పుడు మునుపు ఫస్ట్ వెళ్ళిన సెవెంటీస్ ఎయిటీస్ నైంటీస్ వరకు వెళ్ళిన వాళ్ళు వెల్ సెటిల్డ్ అయిపోయారు వాళ్ళందరూ కూడా ఇప్పుడు వెళ్ళే వాళ్ళందరికి కొన్ని రోజులు మాత్రము స్ట్రగుల్ అవ్వాల్సి వచ్చినవన్నీ హౌస్ రెంట్ కని టాక్సెస్ కని అలాగే కార్ లోన్స్ అని ప్రతిదీ లోన్ మీదే ఉంటుంది కదా పద్మిని ప్రాక్టికల్ గా జరిగేటటువంటి విషయాలు సరే ఇవన్నీ అవసరం లేదు మాకు రెండో డే వీడియో చూస్తున్నామంటే దీనికి ఏదో రెమెడీ కావాలనే కదా చూస్తారు ఖచ్చితంగా అందరూ మాకు విదేశాల కోసం కావాలన్నత గారు అని అడిగినందుకే ఈ వీడియో చేస్తారు తప్పకుండా మరి విదేశాలకు వెళ్ళాలి అక్కడ సెటిల్ అవ్వాలి అక్కడ జాబ్ తెచ్చుకోవాలి బాగా సంపాదించుకోవాలి సేఫ్ గా ఉండాలి ఇది కూడా కోరుకోవాలి చాలా సేఫ్ ఉండాలి సేఫ్ గా ఉండాలి మనం మన పిల్లలు లేకపోతే మనం వెళ్తే మనం ఏం చేయాలి ముఖ్యంగా రాహుగ్రహం అనేది ఎక్కువ ప్రభావం చూపిస్తుంది నా రాహు దశలోనే నేను విదేశాల్లో చాలా రాహు దశలో రాహు యోగిస్తుంది అనమాట ఎవరికైతే రాహు బాగా యోగిస్తుందో వాళ్ళు విదేశాలు ఖచ్చితంగా వెళ్తారు ప్రయత్నం చేసే వాళ్ళు కూడా వాళ్ళ బర్త్ చార్ట్ లో గనక రాహు మంచి స్థానంలో ఉంటే విదేశీయానం జరుగుతుంది లేదా రాహు అనుకూలించాలి వాళ్ళకి వాళ్ళు ప్రయత్నాలు చేస్తున్నారు మాకు వీసా కావాలి మాకు ఉద్యోగం కావాలి మాకు ఇక్కడి నుంచి జాబ్ ఆన్ సైట్ అక్కడికి రావాలి అనుకునే వాళ్ళు ఏం చేయాలి అంటే రాహువు ఎక్కువగా వాళ్ళకి అనుకూలించాలి రాహువు చంద్రుడు శుక్రుడు మూడు కూడా అనుకూలించాలి చంద్రుడు కూడా మనం చెప్తాం మన చేతిలో చంద్రస్థానం కూడా చూసి చెప్తూ ఉంటారు నువ్వు విదేశాలకు వెళ్తావు ఇక్కడ ఎత్తుగా ఉంటే ఈ ప్లేస్ మూన్ ని సూచిస్తుంది మూన్ ప్రభావం కూడా ఉంటుంది అందుకనే వాళ్ళు ఏం చేయాలంటే ఒక పదకొండు శుక్రవారాలు పెరుగుని దానం చేయాలి ఎందుకంటే చంద్రుడు అనుకూలించాలి విదేశాలకు కాబట్టి ముఖ్యంగా చంద్రుడికి రాహుకి చెప్తున్నాను రెమెడీస్ ఎక్కువ వీళ్ళకి గనక చేస్తే చాలా తొందరగా రిజల్ట్ వస్తుంది విదేశానికి వెళ్ళడానికి నెక్స్ట్ సిక్స్ మంత్స్ లో కూడా వచ్చినా ఆశ్చర్యపోవక్క తొందరగా వస్తుంది అనమాట అయితే ప్రతి శుక్రవారం కూడా పెరుగుని ఎక్కడ అంటే ఆర్ఫన్ హోమ్స్ కానీ ఆ టెంపుల్లో నైవేద్యాలు చేయడానికి దద్దోజనం చేయటానికి లేదా అమ్మవారి టెంపుల్లో భోజనాలు పెడుతున్నారు కొన్ని అమ్మవారి టెంపుల్ అక్కడ ఇచ్చినా కూడా పెరుగు చాలా మంచిది అలా పదకొండు శుక్రవారాలు చెయ్యాలి అలాగే శనివారం రోజు ఫాస్టింగ్ ఉండాలి ఫైవ్ ఫైవ్ సాటర్డేస్ ఫాస్టింగ్ ఉండాలి ఆ ఫైవ్ సాటర్డేస్ కూడా ఒక కొబ్బరికాయ అనేది తీసుకెళ్లి డొనేట్ చేయాలి ఎక్కడైనా ఎవరికొకరు కొబ్బరికాయ అంటే నీకు పైన ఎలా ఉంటుంది బ్రౌన్ కలర్ రాహుల్ సూచిస్తుంది కదా లోపల వైట్ చంద్రుని సూచిస్తుంది ఇద్దరు కలిపిన రివిడీ అనమాట తీసుకెళ్లి ఎవ్రీ సాటర్డే దాన్ని డొనేట్ చేయాలి డొనేట్ చేయాలంటే గుళ్ళోయచ్చా లేకపోతే ఎక్కడ గుళ్ళో ఇచ్చేయచ్చు లేదంటే ఎవరికైనా ఆర్ఫన్ హోమ్ లో ఇవ్వచ్చు యాచకులు కూడా ఇవ్వచ్చు యాచకులకి ఇవ్వచ్చు ఎవరికైనా కొబ్బరి నీళ్ళు తాగుదాం అనుకున్నారని ఉదాహరణతో ఉన్నారని కొబ్బరి బోండా మరి కొబ్బరి బోండాలి కదా కాయ కాయ ఇవ్వాలి కొబ్బరి బోండాలంటే మళ్ళీ గ్రీన్ గ్రీన్ అయిపోతుంది కొబ్బరి కాయ అంటే బయట బ్రౌన్ ఉంటుంది రావు లోపల వైట్ ఉంటుంది చంద్రుడు అలా సూచిస్తుంది అనమాట ఆ రెండు రెమెడీస్ చేయాలి దీంతో పాటుగా వీళ్ళు ఎక్కువ మనకి వీసా దేవుడు చిలుకూరు బాలాజీ అని చెప్తారు కదా అలా వెంకటేశ్వర స్వామి దేవాలయాలకు వెళ్ళాలి చిలుకూరు బాలాజీ అని చెప్పను గానీ వెంకటేశ్వర స్వామి దేవాలయాలకు వెళ్ళాలి కొంతమందికి ఒక్కోసారి గురువు అనుగ్రహం కూడా అంటే తక్కువ ఉన్నప్పుడు కూడా విదేశాలకు వెళ్ళటం జరగదు ఆ గురువు అనుగ్రహం కోసం ఏం చేయాలి అంటే ప్రతి గురువారం వీళ్ళు నేతి దీపం వెలిగించి ముందుగా వీళ్ళు స్నానం చేసే నీటిలో అమ్మాయిలైతే పసుపు వేసుకొని స్నానం చేయాలి ఆ అబ్బాయిలైతే హనీ డ్రాప్స్ తేనె ఉంటుంది కదా తేనె చుక్కలు ఒక మూడు చుక్కలు లేదా ఐదు చుక్కలు వేసుకొని స్నానం చేయాలి గురు అనుగ్రహం కలుగుతుంది అనమాట తర్వాత నెయ్యితో దీపం పెట్టుకోవాలి నెయ్యితో దీపం పెట్టుకొని ఎల్లో ప్రసాదం ఏదైనా తయారు చేసి మీ ఇంటి చుట్టుపక్కల వాళ్ళకి పిల్లలకి డిస్ట్రిబ్యూట్ చేయండి వీటితో పాటు స్తోత్రం చెప్తాను నేను ఇప్పుడు రాహుకి సంబంధించింది ఒకటి అమ్మవారి దుర్గాదేవికి సంబంధించింది ఈ రెండు కూడా రోజు చేసుకుంటే చాలా మంచిది గురువు అన్నాను కాబట్టి ప్రతిరోజు ఫార్టీ వన్ డేస్ సిద్ధమంగళ స్తోత్రం ఈ సంకల్పంతో చేసుకోండి విదేశీయానం సంకల్పం కోసమే చేసుకోండి ఖచ్చితంగా జరుగుతుంది పాటు రాహు స్తోత్రము ఓం రం రాహవే నమః ఆయన బీజాక్షరంతో కలిపి ఆయన బీజాక్షరం ఓం ఓం రం రాహవే నమః మూడు వందల ఇరవై నాలుగు సార్లు ఫస్ట్ డే వెయ్యి ఎనిమిది సార్లు చేయాలి తర్వాత యాభై నాలుగు రోజులు రోజుకి మూడు వందల ఇరవై నాలుగు సార్లు చేయాలి తర్వాత ఓం ఐం హ్రీం క్లీం చాముండాయే విచ్చే ఓం ఐం హ్రీం క్లీం చాముండాయే విచ్చే అనే మంత్రాన్ని రోజుకు నూట ఎనిమిది సార్లు చేయండి అది ఇది కూడా చెయ్యాలి అది ఇది రెండు కూడా చేయాలి ఇంకా వీటన్నిటితో పాటు కాలభైర రోజుకు రోజుకొకసారి చదువుకోండి అది కూడా తొందరగా మీకు విదేశీయానంకి అనుకూలించేటటువంటి మంత్రం కాలభైర వాస్టం బ్యూటిఫుల్ చదవటం వినొచ్చు కూడా కదా వినొచ్చు వింటూ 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 ఉంటే వచ్చేస్తుంది ఖచ్చితంగా వచ్చేస్తుంది అది ఒక త్రీ ఫోర్ డేస్ వినడం స్టార్ట్ చేస్తే మీరు దాంతో పాటుగా పాడేస్తారు కాలభైర వాటకం దిక్కుమాల పాటలు రావట్లా చక్కగా స్తోత్రాలు మనసు పెట్టి వింటే వస్తాయి వస్తాయి ఖచ్చితంగా వస్తాయి శనివారాలు వీలైతే కాలబేరుడి గుడికి వెళ్ళటానికి ప్రయత్నించండి ఆ ఖచ్చితంగా విదేశీయానంకి తోడ్పడేటటువంటి స్తోత్రం ఏది అని అంటే రాహు కాలమేరవుడు ఎందుకంటే మన కాలానికి అధిపతి అయిన కదా కాలమేరువు కదా తొందరగా మీ పని జరిగేలా చేస్తారు బ్యూటిఫుల్ వాళ్ళకు ఉన్నటువంటి కోరిక రకరకాల క్యాలిక్యులేషన్స్ ఉండొచ్చు వాళ్ళకి ఆ ప్యాషన్ ఉండొచ్చు వేరే దేశాల్లో ఉండాలి సెటిల్ అవ్వాలి అన్న ప్యాషన్ కూడా ఉండొచ్చు ఏదైనా కారణం ఏదైనా ఒకవేళ విదేశాలు వెళ్ళటమే వాళ్ళ కోరిక అయితే మీరు చెప్పినటువంటి విధానాన్ని ఫాలో చేసుకుని వాళ్ళ కోరికలు నెరవేరాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ థ్యాంక్ యూ సో వెరీ మచ్ అక్క నమస్తే నమస్తే